జెన్యున్గా చెప్తున్నాను కొంతమంది ఫ్యామిలీస్ కానీ కొంతమంది ఫ్యామిలీస్లో ఉండే పేరెంట్స్ కానీ స్ట్రగుల్ని తీసుకోలేక సూసైడ్ తీసుకుంటారు ఎగ్జాంపుల్ మా మదరే మా మదర్కి పీక్ ప్రాబ్లమ్స్ మా మా ఇంట్లో అందరికీ ఏంటంటే ఆస్తులు ఉండేవి బ్రో ఆస్తులు ఎలాంటి ఆస్తులు మెట్ట ప్రాంతం అది ఆస్తులు అయితే ఉంటాయి చెప్పుకోవడానికి ఎనిమిది ఎకరాలు తొమ్మిది ఎకరాలు పది ఎకరాలు అంటారు కానీ అవి ఎవడు కొండవు కొండవు దాంట్లో పంటలు పండవు ప్లస్ పల్లెటూరులో ఉండేవాడు పీక్ ప్రాబ్లమ్స్ వచ్చినా అవి అమ్మడు దానివల్ల ఆస్తులు కొంచెం ఉన్నప్పటికీ కూడా ప్రాబ్లమ్స్ ఎప్పుడు ఉండే చదువులో డబ్బులు ఉండేది బర్రెలు ఉంటాయి బర్రెలు మొత్తం మా అమ్మాయి చూసుకుంటుంది గెడ్ మొబల్ తెచ్చేది మా అమ్మాయి వ్యవసాయం చేసేది మా అమ్మాయి నిమ్మకాయ తోట ఉండేది అది కూడా పోయిందిలే అక్కడ పోయేది మా అమ్మే మాకు వండి పెట్టేది మా అమ్మాయి నలుగురు పిలికాయని అన్నీ చూసుకుంటే సరికి మా అమ్మకి బాగా మా అమ్మ కూడా హైట్ ఎక్కువ సన్నంగా ఉండేది అంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తే ఒకసారి హోటల్ ఉండేది మాకు ఎంత ప్రాబ్లమ్స్ అంటే ఒకసారి ఊహించుకుంటేనే అంటే మా నేను పేరెంట్ అయిన తర్వాత మా ఇంట్లో వాళ్ళు ఎంత స్ట్రగుల్ అయి ఉంటారో మా అమ్మ అనిపిస్తుంది మా వైఫ్ని చూసిన తర్వాత హోటల్ ఉండేది చిన్న హోటల్ ఊళ్ళో రేకుల షెడ్ చేసి ఒక హోటల్ మా సొంత ప్లేసే కాబట్టి అక్కడ పెట్టాము బొండాలు ఇడ్లీలు పూరీలు అన్నీ చేసి మా అమ్మాయి పెట్టి మా అమ్మాయి వండి అందరికీ పెడతా ఉండేది అవే డబ్బులు వస్తూ ఉండేది అప్పుడు మేము హ్యాపీగా ఉన్నాం ఆ టైంలో ఆ హోటల్ పెట్టిన టైంలో మాకు సక్సెస్ మంచి సక్సెస్లో ఉండేది ఓకే కొంచెం డబ్బులు చూస్తున్నాం ఆ టైంలో నేను బీటెక్ జాయిన్ అవుతూ ఉండేది జాయిన్ అయ్యి బీటెక్ కాలేజీకి పోయే ముందు రోజు మండలు దుడిచేది ప్యాకెట్లు కట్టేది నాకు ఇష్టం ఉండదు ఎవరికి ఇష్టం ఉండదు బ్రో బెల్డప్ ఇయ్యాలని ఎవరికి ఉండదు మిడిల్ క్లాస్ పర్సన్ బెల్డప్ ఇస్తాం బీటెక్ స్టూడెంట్ అంటే ఏమనిపిస్తుంది సో బెల్లప్ బిల్డప్ ఉందా అనుకునే వాళ్ళం ఆ ప్యాకెట్లు కట్టుకుంటా అవి క్లీన్ చేసుకుంటా ఉండేది ఆ టైంలో మా అమ్మకు ఒకరోజు నేను పూరి పూరి చేస్తా పూరి బాండలు మొత్తం కాళ్ళ మీద పడిపోయింది వేడి వేడి ఆయిల్ డైరెక్ట్ పూరీలు చేస్తూ ఉంది అది స్లిప్ అయి పడిపోతే ఆ పడ్డ కాళ్ళంతా కాలిపోయింది ఎగురొచ్చి ముఖం మీదంతా పడ్డాయి మొత్తం ముఖం కాలింది కాలు గాలి మా అమ్మ ఆల్మోస్ట్ మూడు నాలుగు నెలలు బెడ్ పెట్టింది అక్కడి నుంచి అంటే ఆ రోజు నుంచి మా అమ్మకి మొత్తం టర్న్ అయింది అంటే ప్రాబ్లమ్స్ ఏమి ఎక్కువ ఉన్నాయి లోన్స్ ఏమి ఎక్కువ ఉండే మా చెల్లెళ్ళొక బాధ ప్లస్ మా నాన్న పెద్దగా వర్క్ చేయడు నాదొక బాధ నాకు జాబ్ లేదు ఇవన్నీ బాధలు పెట్టుకొని ఆ టైంలో మా అమ్మ ఏమనిపిస్తుంది అంటే ఈ పెయిన్స్ ఎక్కువ ఉండేవి బ్యాక్ పెయిన్ ఎక్కువ వచ్చేది ఈ ఆయిల్ పట్ట మంటలు ఎప్పుడు ఉండేవి దానివల్ల షడన్ ఒకరు సూసైడ్ చేసుకుని చెప్పిపోయింది అది ఎందుకు చచ్చిపోయింది ఏమి రీజన్స్ అనేది తెలియదు మాకు అర్థమైంది ఏంటంటే ఎప్పుడు బ్యాక్ పెయిన్ అంటూ ఉంటుంది ఈ మంటలు అంటా ఉంటుంది పరిస్థితులు బాగాలేవు అప్పులు ఎట చేయాలనేది ఎందుకంటే మా అమ్మ ఒక్కటే కష్టపడతా ఉంటుంది కష్టపడతా ఉంటుంది కష్టపడతా ఉంటుంది అవన్నీ తట్టుకోలేక సూసైడ్ చేసుకుని చెప్పింది బాత్రూమ్కి వెళ్ళి అది కూడా నార్మల్ ఆ రోజు కూడా లాస్ట్ ఫుడ్ తిని నేనే గోంగూర పచ్చడి నాకు ఎప్పటికీ గుర్తుంది అంటే మన మన బెల్ల పెట్టున్నది తెలిసాను ఇప్పుడు నేను రిగ్రెట్ ఫీల్ అవుతా ఆ రోజు కూడా నాకు ఎప్పటికి గుర్తు మా ఈరోజు కూర అంటే పచ్చడి రానిది ఏ పచ్చడితే ఏం తింటా మా ఇది సరే పెట్ట రెండు మొదలు తినే నేను తినలేను తిను మన మన బీవర్ అట్లా ఉంటుంది ఏ ఓ బిల్డప్ ఇస్తుంటాం కదా ఇసిరేసేది ప్లేట్లు అదే విధంగా ఉండేది అక్కడ పెట్టేస్తే మా అమ్మే లాస్ట్లో సరే నేను తింటా పో అనేది అన్నది పెట్టేసి ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినా రోజు అడగ పడుకునేది మా ఫ్రెండ్ వాళ్ళు ఇంటి ఎందుకంటే చిన్నప్పుడు మా ఇంట్లో దొంగలు పడ్డరు అప్పటి నుంచి నాకు దొంగలు అంటే భయమే మా ఇంట్లో పడుకున్నాను అక్కడికి వెళ్తే నేను వేరే ఫ్రెండ్స్తో ఫోన్ మాట్లాడుతున్నా పదకొండు పదకొండు టైంలో నాకు ఫోన్ వస్తామని మా ఇంట్లో నుంచి స్టాప్గా కట్ ఉన్నా మనకి ఓవరు కట్ చేస్తా ఉన్నా కట్ చేస్తాను కట్ చేస్తున్నా ఒక నెట ఏ ఫోన్ అంటే ఇంటికి అడిగాను ఆ మర్చిపోయింది నేను నేను ఎత్తా ఫోన్ ఎత్తకపోతే నా ఫ్రెండ్ లోపల ఇంట్లో ఉన్నాడు వాడికి ఫోన్ చేసి అది ఏం ఫోన్ ఎత్తట్లేదు ఒకసారి ఇంటికి రమ్మని రానని వాళ్ళకి మమ్మల్ని తెచ్చుకుని విషయం చెప్పేశారు అలా చెప్పేశారు నేను బయట ఫోన్ మాట్లాడుతున్నా నైస్గా వాళ్ళు వాడు పప్పు తిన్న అన్నంతో బయటికి వచ్చి మామ మీటిదా పెద్ద మా అనడు నువ్వు పోయి రాపరా మీ అంతా నాకు పని ఉందంటే నువ్వు పోయి రాపరా వాడు ఏమైనా అంటే ఎక్స్ట్రా చెప్పరా అమ్మ అనేసరికే సరే అని నేను ఫోన్ కూడా ఎత్తా ఫోన్ పెట్టకున్నా మధ్యలో కూర్చొని బైక్లో మాట్లాడుతా ఉన్నా వాడులో మామ ఫోన్ పెట్టు అన ఫోన్ పెట్టి అనడు పెట్టేసిన తర్వాత వాళ్ళ తమ్ముడు నా ఆయన కూర్చోవడం నీ మధ్యలో ఉంటే వాడు చెయ్యి నా మీద చేస్తుంటే వాడు పప్పు అన్నం పప్పు అంతా ఉంది అదే హరీష్ ఇటు చేయి కూడా కట్టుకోవాలి అదే మనకేం తెలియదు కదా ఈ చియగోడు గడుకలో ముం ఇడు అంటా ఉన్నా ఆ మర్చిపోయిన వాళ్ళమ్మ అంటు పోతే మా అమ్మ మా ఇంటి చుట్టూ జనాలు ఉన్నారు ఏంది వీళ్ళందరూ ఈ ఇటే ఉన్నారు ఏమన్నా గొడవ అయింది ఇంట్లో ఎందుకు ఏంటి అది పోగానే మా అమ్మని బయట తెచ్చున్నారు గుండెల మీద వస్తూ ఉన్నారు అబ్బా నాకు అంటే నేనేమో నేను బతుకుందనుకున్నాను ఏ అంతా అప్పుడు ఇంకా వెంటనే చూడగానే చచ్చిపోయింది నేను బిడ్డ మీద ఏ వసంగా గడిచిపోయి ఆ రోజు నుంచి దాదాపు వన్ మంత్ నేను ఫుల్ స్ట్రగుల్ అయిపోయినా యాక్చువల్గా నేను బాధపడాను ఓయమ్మ నేను మోషన్ అయిపోతాను స్వామి నిజంగానే యాక్చువల్లీ నేను బాధపడ్ను ఆ టైంలో నా బాధ అంటే తెలిసింది అంటే వెరీ రెక్లెస్ క్యాండిడేట్ బ్రో అంటే రెక్లెస్ అంటే మనకి ప్రేమ ఉంటుంది చాలా మంది పిల్లకాయల దగ్గర యూత్ దగ్గర ఉండేది అమ్మన్న నాన్న ఇష్టమే తెలియకుండా కోపాలు ఎవరు మేము చూపించలేక ఇంట్లో ఇసిరిసిరి కొడతా ఉంటారు ప్లేట్లు నేనంతే పప్పుచారు అంటే ఇష్టం పప్పుచారు చేయకపోతే నేను ప్లేట్ ఇస్తరిస్తుండేది ఏంది కూరలు ఎప్పుడు ఇదేనని పరిస్థితులు బాగాలేదు అది మనకు తెలిసినా కూడా బెల్లప్పిస్తుంటాం ఆ సిచ్యువేషన్ అప్పుడు నాకు అన్నీ గుర్తొస్తున్నది ఎంతవరకు రా అని కానీ నిజంగా చెప్తున్నాం బ్రో మా అమ్మ చనిపోయే ముందు టూ మంత్స్ టూ త్రీ మంత్స్ మా అమ్మని భయంకరంగా అర్థం చేసుకుందాం చెప్పిన ప్రతి మాట వినేవాడిని ఎందుకో మా అమ్మ భయంకర స్ట్రగుల్ అవుతుంది నాకు అర్థమైంది అక్కడ ఒక టైం వస్తుంది చూసారా మనం కూడా ఎంత ఎదవైనా అర్థం చేసుకుంటాడు ఆ పక్కన నేను ఎంత ఇబ్బంది పడుతున్నాను ఆ టైం మళ్ళీ అర్థం చేసుకునే బ్రో చిన్న మాట ఒకప్పుడు నేను రోడ్లో పేరేపర వచ్చినాడు అంటే ఏ ఏమాపము అనేవాడిని అలాంటిది ఒక మాట చెప్పిన వాటిని వెళ్ళేవాడి మా అమ్మకి బలయానం నేను ఒక్కని ఎంత బాగా ఎంట్నాడు అనే ఫీలింగ్ ఉండిది కానీ సడన్గా చేసుకునేసరికి మాకు ఎవ్వరికి అర్థం కాలేదు అది ఎట్లా అంటే బాత్రూమ్ రేకులు రేకులు బాత్రూము మా అమ్మ ఫైవ్ పాయింట్ సెవెన్ ఫైవ్ పాయింట్ ఎయిట్ ఉంటుంది ఆ ఎత్తు ఫైవ్ పాయింట్ నైన్ అంటుంది అంతే ఆ బాత్రూమ్ అంటే మనిషి ఊరేసుకొని ఏలాడాలంటే కాలు తలుతుంటాయి ఎలా ఎంత ఇబ్బంది పడి ఊరేసుకున్నాదని మాకు ఇప్పటికీ ఆశ్చర్యం కనిపిస్తుంది ఎంత పెయిన్ ఉంటే బాధపడదని ఈ సుత్ అంతా నేను ఏం చెప్తున్నాను అంటే సుత్ కాదు చాలామందికి ఇది ధైర్యాన్ని ఇవ్వాలి నాకు ఆ పొజిషన్ నుంచి మా అమ్మ లైఫ్ మారదులే ఇంకా నా జీవితమే ఇంతే అనుకుని సూసైడ్ చేసుకుంటే అంటే మీరు ఇంకా నేను ఇంకా నా నా లైఫ్ మారదు అనుకుంటే నేను ఇప్పుడు ఇరవై ముప్పై మంది లైఫ్లు మారుస్తున్నా నేను సెలవును పెట్టి నా సెలూన్లో ఇరవై మంది పని చేస్తున్నారు నా చుట్టూ ఐదారు మంది ఉంటారు వాళ్ళ లైఫ్లో నేను చూసుకుంటూ ఉంటాను ఇన్ని లైఫ్లు నేను మారుస్తుంటే మా అమ్మ లైఫ్ మార్చలేను అనుకుంది హోప్లెస్ హోప్లెస్కి వెళ్ళిపోయి సూసైడ్ చేసుకుని చచ్చిపోయింది ఇంకా ఆనందం ఉంటుంది అదే మా మదరు సూసైడ్ చేసుకోకుండా ఎదిరించి పోరాడి ఇక్కడ దాకా ఉండుంటే ఈరోజు మా మదర్ ఉన్నప్పుడు నా సక్సెస్ ఇంకా ఎక్కువ ఉండేది కూడా ఆనందంలో ఇంకా హ్యాపీగా ఉండదు ఇప్పుడు మేము వీడియోస్ చేస్తున్నాం అమ్మ మదర్ కూడా మా వీడియోస్లో ఉండుంటే ఇంకా ఎంత బాగుంటుంది ఇవన్నీ ఆలోచించుకుంటుంటే నాకు అనిపిస్తుంది ఒరే ఆయన సూసైడ్లు ఎందుకు చేసుకుంటారో నా లైఫే బెస్ట్ ఎగ్జాంపుల్ అసలు టర్నింగ్ పాయింట్ ఏం ఉండదు హ్యూజ్ ప్రాబ్లమ్స్ కానీ మా అమ్మ సూసైడ్ చేసుకున్నది నా లైఫ్ ఈరోజు ఎట్ ఉంది ఏ ఏ రకంగా ఉంది మా ఊర్లో ఇంకొక ఎగ్జాంపుల్ నేను ఇంకొసలు వాడగా నేను నాకు మా ఊర్లో చిన్న ఎగ్జాంపుల్ చూడండి లైఫ్ మార్చినే నేను జస్ట్ ఒక ఇంగ్లీష్ మాట మాట్లాడితే యా అన్నా ఒకరి ముందు ఏదో అడిగితే యా అంటే మేము కానీ మెతుకులేదు కానీ ఇంగ్లీష్ అన్నారు నేను టెన్స్ అయితేప్పుడు ఆ పొజిషన్ అట్లుండదు మాకు ఆ రోజు నుంచి నా దగ్గర అప్పు తీసుకుని వాళ్ళు పదివేలు ఎక్కువరు అది అక్కడ రాకొచ్చు ఇవన్నీ మా అమ్మ అయిపోయింది ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి ఎట్ట పల్లెటూరు ఆడవాళ్ళకెట్ట మా కొడుకు ముప్పై వేలు సాలీ అయితే యాభై చెప్పుకుంటారు అదే వాళ్ళకి ఆనందం ఇవన్నీ మా అమ్మ చూడలేకపోయింది ప్లస్ బంగారం ఉండేది లేదు ఏ ఏ పెళ్ళిళ్ళకి పోయినా మా అత్తోళ్ళకి దగ్గర తీసుకునిపోయింది ఆ పొజిషన్ నుంచి ఈరోజు ఏదైనా కొనిచ్చే పొజిషన్ చూడలేకపోయింది అందుకని ఆవేశపడకూడదు మనిషి ప్రతి ఒక్కరికి నేనే సక్సెస్ అయినప్పుడు నా దగ్గర టాలెంట్ లేదు నేను జన్యున్ ఒప్పుడు నా దగ్గర ఏ టాలెంట్ లేదు మాట్లాడతా అంతే ఏది హార్ట్ఫుల్గా మాట్లాడతా ఏది అనిపి మాట్లాడతా నిన్న టాలెంట్ లేని నేనే పెద్దగా చదివా అని కూడా కాదు ఓకే ఏదోదో వచ్చాయి అలాంటి ఫస్ట్ నేనే సక్సెస్ అయిపోయి నా లైఫ్ మా ఫ్యామిలీ లైఫ్ మార్చేస్తే ఎంతో మంది బీబస్ అయిన టాలెంట్ ఉంటుంది వాళ్ళెందుకు చచ్చిపోవాలా వాళ్ళెందుకు సూసైడ్ చేసుకోవాలి నాకు అర్థం కల నువ్వు వెయిట్ చేయి బిగ్ బాస్ తుప్పాస్ బిగ్ బాస్ చాలా మంది ఆ షో తిట్టుకుంటూ ఉంటారు ఇప్పుడు తెలియజే ఉంది అది ఒక షోనా అంటారు ఇన్ని చెప్తుంటే ఆ షో ఒక లైఫ్ మార్చింది ఒక ఫ్యామిలీ లైఫ్ మార్చింది మా తరాన్ని మార్చింది ఇక్కడ నుంచి మా తరం స్టార్ట్ అయిపోద్ది మా ఒక జనరేషన్ మార్చినట్టే అంత కూడా నా చుట్టూ ఉండేలో ఎన్నో మంది బతుకుతున్నారు దీంట్లోనే కెరీర్ ఎత్తుకోగలిగిన టైం వస్తే అన్ని కలిసి కలిసి వస్తే అలాంటిది వేరే వాళ్ళు ఎందుకు ఎత్తుకు చదువుకొని బాగా చదువుతున్న వాళ్ళు సో నేను ఈ ఇంటర్వ్యూలో కానీ ఎక్కడొచ్చినా నేను ఈ పాయింట్ నా జీవితం మొత్తం చెప్తా ఉంటా సూసైడ్లు చేసుకోవద్దు ఏ లైఫ్ ఏ టైంలో నీకు రోడ్డు మీద కోటి రూపాయలు దొరుకుతుందో తెలియదు నీకు ఏ పిల్ల నిన్ను నచ్చి ఆ పిల్లలకు అందకోవడం నీకు తెలియదు నీకు ఎక్కడైనా చేంజ్ అయిపోవచ్చు నీ లైఫ్ మొత్తం డిజాస్టర్ నుంచి హై క్లాస్లోకి వెళ్ళిపోవచ్చు ఆ హోప్ ఉంచుకోండి ఎవరు చచ్చిపోవద్దు నీకు నిజంగా చచ్చిపోవాలనిపిస్తే అనిపిస్తే నీకు అసలు నీ పరిస్థితి బాగాలేదు అంటే ఆకలితో చచ్చిపోయి కావాలంటే వెయిట్ చేయి వెయిట్ చేయి వెయిట్ చేయి వెయిట్ చేయి లాస్ట్ వద్దాక ఏది దొరకపోతు నువ్వు ఎట్టగో చచ్చిపోతావు అందుకే నీకు నువ్వు చచ్చిపోవాల్సిన అవసరం లేదు నువ్వు తట్టుకోలేకపోతే అది ఆటోమేటిక్ అయిపోద్ది చచ్చిపోవద్దు అది నేను అనుకునేది ఆ పొజిషన్ నుంచి ఈ పొజిషన్ దాకా వచ్చి చూసారా నేను ప్రతిసారి చాలా మందికి చెప్పేది అంటే నేను నా ప్రాబ్లమ్స్ ప్రతిసారి చెప్తుంటా ఎందుకు తెలుసా నాకు ఇప్పుడు ప్రాబ్లం ఉంది నేను చెప్పట్ల నేను డైరెక్ట్ చెప్పే కదా ముప్పై లక్షలు ఒక నెలలో వచ్చి నేను నాకు ప్రాబ్లం లేవు సింపతి కాదు ఇది నాకు ఒకప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇప్పుడు లేవని చెప్తాను ఇది ఇన్స్పిరేషన్ గా ఉంటుంది జనాలు చూసేవాళ్ళు కానీ ఉద్దేశంతో చెప్తుంటా ఎందుకంటే చూసేవాడికి ఒకటి మరి వాడు వాడి పొజిషన్ ఆ రోజు ఇంత బ్యాడ్ అంటారా మంది అంత బ్యాడ్ కూడా లేదు ఇప్పుడు వాడి లైఫ్ మారింది మన లైఫ్ ఎందుకు మారదురా ఎందుకు మనం చచ్చిపోవాలని ఆ హోప్ రావాలి జనాలలో సూసైడ్ చేసుకునే అంత ఎదవలేరు మమ్మల్ని ఇప్పటికీ మా ఊర్లో తెరతారు అప్పటి ఆ రోజు సూసైడ్ ఆ పిల్ల ఆ ఎదవగాప్పటి చచ్చిపోకుండా ఉంటుంది ఈ రోజు బంగారం ఉండి కదనే ఆవేశపడి ఆ పిల్లడు చేసుకుంది కానీ మమ్మల్ని తిట్టా ఉంటారు అందరూ అంతే కదా చాలా ఇది బ్రో ఇన్ని కానీ పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఇరవై ఎనిమిది సంవత్సరాలకి ఒక రూట్ ఎంచుకుని సక్సెస్ అవడం అంటే చిన్న విషయం కాదు కానీ ఇన్ని రూట్స్ ఉండగా అంటే రివ్యూస్ చెప్పాలి అని థాట్ వస్తే సినిమాల మీద చెప్పొచ్చు పొలిటికల్ గా చెప్పచ్చు అప్పటికి పొలిటికల్ రివ్యూస్ సినిమా రివ్యూస్ ఇవన్నీ ఇండస్ట్రీలు ఉన్నాయి ఇవేం కాదని బిగ్ బాస్ అనే షో మీద ఫస్ట్ టైం రివ్యూ చెప్పింది మీరే అనుకుంటా అనుకుంటాము నేను అది కూడా నేను చెప్తాను కదా దిస్ఈస్ మనీ అతను చూసి నేను రివ్యూ స్టార్ట్ చేసింది ఏదో లైవ్ చేస్తా ఉంటే నేను మూడు నాలుగు వేల మంది చూస్తాం ఉన్నా చూసి ఇతని ఊరు ఫ్యాన్స్ అనుకుని కామెడీగా మా ఫ్రెండ్తో చెప్తాను ఇతన ఊరు మా తో అన్నా ఇతను వీడియో మామూలుగా అటుగా వాడేందన్న చేసిదే మనం చేయలేమా వాడు మా వాడు నువ్వు కూడా అని చెప్పి వీడియో పెట్టాడు పెట్టా చేసిన సక్సెస్ అయింది ఆడి నుంచి వచ్చింది నేను చెప్పింది అదే విషయం కాదు తెలియకుండా నీకు ఒకటి వస్తుంది ఆ టైం నాకు వచ్చింది అంత నా టాలెంట్ కాదు అందుకనే చెప్తాను ఎవరికైనా ఒక టైం వస్తుంది సో బిగ్ బాస్ రివ్యూస్ ఎందుకు చేసిన అంటే నేను ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ పెట్టి స్టార్ట్ చేసిన రైతుల గురించి వీడియోలు రైతుల లాసులు కష్టాలు ఏంది మీరేమో రైతులు అంటుంటే మీరు శ్రీరెడ్డి ఆవిడ వీడియోలు ఎక్కువ వేసుకుంటున్నారు ఇంటర్వ్యూలు ఆ వీడియో అప్పుడు ఫేమస్ ఆవిడ ప్రతి ఒక్కటి కంటర్వర్షియల్ భలే ఉండేది వ్యూస్ అట్లా ఉన్నారు రైతులు ఊరు పట్టుచుకోలేదని ఆ వీడియో చేస్తే ఇప్పుడు చూసేదిలే బిగ్ బాస్ గురించి చూడకుండా అందరూ చూసారు అందుకని బిగ్ బాస్ చేస్తాయి ఇప్పుడు ఏదొస్తే అదే చేస్తాం డబ్బులు వస్తే ఏం తర్వాత తర్వాత వచ్చినాయి ఆ డెబ్బై వేలు వచ్చినాయి నెక్స్ట్ ఇయర్ లక్ష ఎనభై వేలు వచ్చినాయి ఆ తర్వాత ఇంకొంచెం ఎక్కువ వచ్చింది ఆ తర్వాత ఇంకొక ఇంకా ఎక్కువ వచ్చింది తర్వాత బిగ్ బాస్కి ఆ టైంలో రైతులకి సపోర్ట్గా రైతు బిడ్డకి సపోర్ట్ బిడ్డ ఏం కాదు బ్రో అట్లా అనుకోవచ్చా రైతు బిడ్డకి సపోర్ట్ అంటే బ్రో అక్కడ చెప్తా రైతు బిడ్డైనా ఇంకొకరు బిడ్డైనా డాక్టర్ అయినా ఎవరైనా ఆడ ఆడితేనే సపోర్ట్ చేస్తారు జనాలు జనాలు తంగలు కాదు ఖచ్చితంగా ఆట ఏదో పాయింట్లో నచ్చితేనే సపోర్ట్ చేస్తారు నచ్చకుండా అసలు ఓటు వేయాలంటే హాట్స్టార్ ఓపెన్ చేసి ఎవరికి ఒప్పుకుంటుంది నేను మాత్రం నాకు అనిపించిందే చెప్తా నాకు అనిపించింది అనిపించినట్టు నాకు నిజంగా జెన్యున్గా ప్రశాంత్ నా నాకు నాకేమనిపించింది అంటే ఒక నార్మల్ పర్సన్ వెళ్ళి అక్కడ ఆడడం చాలా బ్రో నువ్వు కూడా ఫ్యూచర్లో ఎప్పుడో వెళ్తామని అనుకుంటున్నాను వెళ్ళినప్పుడు చూస్తావు చాలా భయంకరమైన టఫ్ సిచ్యువేషన్స్ వస్తాయి అక్కడ తెలియకుండా ఈజీగా అనిపిస్తుంది అమ్మాయి ఏంద్రా పూడు ఉండదు నిద్ర ఉండదు ఈ ఆడల ముందు గుడ్లు మార్చుకోవాలా ఇవన్నీ చాలా ఇబ్బంది బ్రో పొందేమో ఉంటుంది ఆడల ముందు ఎంత గలీజు కొట్టేది అమ్మాయిలు అందరూ అందంగా ఉండే వాళ్ళు ఉంటారు ఈడ వాళ్ళ ముందు పొందే అనుకుంటూ ఉండాలి అది చోటానికి గెలిచి పడుతుంది కారుకుంటా అంతా కారుకుంటా పుల్ద వాళ్ళ ముందు టబల్స్ కట్టుకోవడం చాలా ఇబ్బంది అలాంటి సిచ్యువేషన్స్ ని ఒక నార్మల్ పల్లెటూరు నుంచి వచ్చినోడు ట్యాకిల్ చేయడం చాలా కష్టం నన్ను నా నన్ను ప్రశాంత్ లో చూసుకున్నాను ప్రశాంత్ కూడా అదే సిచువేషన్ ఉన్నట్టు చాలా ఇన్ఫీరియారిటీ ఉంటుంది తెలియకుండా వీళ్ళందరూ క్లాస్ ఉన్నారని ఆ సిచువేషన్ నుంచి ఏ టాస్క్ నువ్వే చెప్పు నువ్వే చెప్పు ప్రశాంత్ ఏ టాస్క్ కాలేదు చెప్పు లేదా టాస్క్ తర్వాత ఏదో ఒక రకంగా ఏదో ఒక రకంగా తెలియకుండా ఇంప్రెసివ్ అనిపించలేదు ఏదో ఒక టైంలో ఇంత అనుకోలేదే ఇది ఇంత ఉందా పర్లేదు మనం అనుకున్న దానికంటే ప్రతి ఒక్కరు సర్ప్రైజ్ ఫీల్ అయి ఉంటారు సర్ ప్రశాంత్ పర్వ ఏదో ఒక టైంలో సర్ప్రైజ్ ఫీల్ ఉంటారు మరి ఇంకా అంతకంటే ఏం కావాలంటారు ఇప్పుడు పర్సన్ అసలు ఏ ఎప్పుడైనా అనుకుంటాడు ప్రశాంత్ని ఏం పీకలేడు ఏదో అనవసరంగా వాడికి ఇచ్చాడు అంటే వాడనంత ఫీల్ అవుతుంది వచ్చేసి జనాలు అనుకునేది అనవసరంగా ఈ పిల్లడికి ఇచ్చారే ఏం చేసేది అనవసరంగా ఇచ్చారన్న అందరు ఫీల్ అయి ఉంటారు స్టార్టింగ్లో కానీ ఆ అనుకున్న వాళ్ళే ఒక టైం లో సర్ప్రైజ్ ఉంటారు నాకు అలా నచ్చేది సపోర్ట్ చేసాను సపోర్ట్ అంటే కానీ రివ్యూవర్స్ వల్ల జనాలు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు రివ్యూర్స్ హౌస్ లో ఉన్నంత వరకు ఒకలా చెప్పిన తర్వాత బయటకు వచ్చాక వాళ్ళ బిహేవియర్ చేంజ్ అయినప్పుడు ఖచ్చితంగా రివ్యూర్ అనే ఛాన్సెస్ ఉంటాయి కదా ఆ ఉంటాయి కానీ రివ్యూస్ అంటే ఏంది మేము రివ్యూ చేసింది ఏంది బిగ్ బాస్ షో సో మాకేం అవసరం బిగ్ బాస్ షో ఇప్పుడు నా పక్కినతో నాలుగు మటర్లు వాడు బిగ్ బాస్ కింద మా ఇంట్లో వాళ్ళనే మటర్ చేస్తున్నా కూడా అంటే నేను బిగ్ బాస్ పోతే వాడు బాగా ఆడితే సపోర్ట్ చేస్తా వచ్చిన తర్వాత వాడు ఎలా ఉండో వెళ్ళక ముందు ఎలా ఉండో నాకు సంబంధం లేదు నాకే కదా ఏ రివ్యూ సంబంధం షోలో ఎలా ఉందా షోలో ప్రశాంత్ బాగా ఆడు శివాజీ గారు బాగా ఆడారు పోగొడతాం ఇంకొకరు బాగా కాలేదు విమర్శిస్తాం విమర్శిస్తాం అంటే ఏమి విమర్శ ఏం కాదు ఉండదే చెప్తాం ఈరోజు బాగా లేదంటే బాగా లేదని చెప్తాం సో స్టిల్ జనాలు మమ్మల్ని కూడా జడ్జ్ చేస్తారు ఈడేమి పెద్ద పుడింగ అంటే ఆల్రెడీ ఏం పుడింగ నేను ఒకరు బాగా కాలేదంటే వాడు నన్ను తెరతారు చూసి జనం మేము యాక్సెప్ట్ చేస్తాం ఎందుకంటే నార్మలే మేము క్రిటిసైజ్ చేసినప్పుడు నన్ను క్రిటిసైజ్ చేయలేరా యాక్సెప్ట్ చేస్తాను అంటే ప్రాపర్ గా రివ్యూ చేయగలిగితే బయటకు ఆ బిహేవియర్ కూడా ముందే ఆడియన్స్ కి అట్లా ఎక్కిచ్చి ఉంచుంటే అయిపోయేది కదా ట్రూ బ్రో నేను అది గేమ్ షో బ్రో చెప్తున్నా అక్కడ సిచువేషన్స్ లో నువ్వు ఎలా ఉండాలో అలా ఉండాలా సో అది యాక్టింగ్ అనుకుంటారో ఇంకోటి అనుకుంటారో ఇంకోటి అనుకుంటారు ఏదైనా నటించినా పర్లేదు పర్లేదు నువ్వు అక్కడ ఉన్న సిచ్యువేషన్ లో నువ్వు బాగుంటే చాలు నాకు ఏది మనకి అది ఇంప్రెసివ్ గా అనిపించాలా నటించడం అంటే నిజంగా నటిస్తే వంద రోజులు బీవసంగా నటిస్తే అంతకంటే టాలెంట్ ఏముంది బ్రో ఓటు వేయడానికి హండ్రెడ్ డేస్ ఎవడో నటించగలుగుతాడు అది అది యూజ్ టాలెంట్ ఒక ఓటు వేయడానికి అదే ఆ టాలెంట్ సరిపోద్ది హండ్రెడ్ డేస్ నటించుండటం మీరు అన్నట్టు ఎవడ నటించలేదు అక్కడ నువ్వు ఇంప్రెసివ్గా ఫీల్ అయితే చాలు ఎలాగైనా ఉండండి అది చాలు మాకు బయటకు వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది మేము ఎక్కడ ఎలా ప్రియక్ట్ చేయగలుగుతాం నేనేమంటానంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ తగ్గట్టు అక్కడ బిహేవ్ చేస్తారు అవుట్ సైడ్ సిచువేషన్ వేరే అవుట్ సైడ్ పోలీసులు ఉంటారు పల్లవ ప్రశాంత్ అందరూ తప్పుబట్టారు బయటకు వచ్చిన తర్వాత ఇలా చేసేది అలా చేసేది లోపల పోలీసులు లేరు లోపల క్రౌడ్ లేదు బయటకు వచ్చిన తర్వాత క్రౌడ్ ఉంది బయటకు వచ్చిన తర్వాత పోలీసు ఉంది ఈ సిచ్యువేషన్ అక్కలేదు ఆ సిచువేషన్ ఇక్కడ లేదు అక్కడ తగ్గట్టు అక్కడ ఉంటారు ఇక్కడ తగ్గట్టు ఇక్కడ ఉంటారు ఇదే క్రౌడ్తో ఇదే సిచువేషన్ ఇదే పోలీసుల ముందు పల్లె ప్రశాంత్ బిగ్ బాస్ బిఫోర్ ఎక్కడ మన కనపడాల ఎలా బిహేవ్ చేస్తారో మనకు తెలుసు సిచువేషన్ బట్టి మనిషి బిహేవ్ చేస్తారు కానీ ప్రతిసారి ఒకే రకంగా ఎవరు బిహేవ్ చేయడు కానీ ఆ సిచువేషన్ ఒకేసారి కనిపించింది కాబట్టి మనకు తెలియదు అతను ఎలా ఉంటాడు కాబట్టి మనం ఏమనుకున్నాము అతను ఇలాగే ఉండాలని ఒక స్టాండర్డ్ పెట్టుకున్నాం అనేది తెలియదు నాకైతే జెన్యున్ చెప్తున్నా ప్రశాంత్ ఇలాగే గ్రౌండ్ టు ఎయిట్ డౌన్ టు ఎయిత్ ఉండాలా ఎంత నోర్ లేయకూడదు ఇంత ఓవర్ చేయకూడదు అనే ఫీలింగ్ మనం పెట్టుకున్నాం అంటే హౌస్ లో అలా ఉన్నాడు కాబట్టి మనం బయటకు వచ్చాడు ఆబ్వియస్ గా అలా అది అలా పెట్టుకున్నారు అంతేగాని ఆ తప్పు ప్రశాంత్ చేసిన మిస్టేక్ అని ప్రశాంత్ కూడా యాక్సెప్ట్ చేస్తారు శివాజీ గారు చెప్పారు పోలీసులు చెప్పారు అది మిస్టేకే కానీ అత్యుత్సాహంతో జరిగిన తప్పించి ఏదో ఇదే ఆ బిహేవర్ అయినా ఆ బిహేవర్ తో మాకు సంబంధం లేదు బ్రో బియర్స్ ఎవరికి సంబంధం లేదు మాకు బిగ్ బాస్ బిగ్ బాస్ షోలో ప్రశాంత్ బాగాలేదు దర్ ఇస్ నో డౌట్ అందుకే గెలిచారు